పెద్దలు బడికి, పెద్దలు బడికి, పిల్లలు బడికి, పిల్లలు బడికి, పెద్దలు బడి, పిల్లలు బడికి, పిల్లలు బడికి.
పిల్లల బడికి, బడిఈడు పిల్లలందరినీ.
పిల్లల బడికి,
ఆడపిల్ల చదువు, పిల్లలు బడికి, పిల్లలు బడికి.
విద్యార్థులు, ఇతర మీడియా సిబ్బంది అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయడం జరిగింది. పాఠశాలలో 100% నమోదు కావాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. మరి
బడిఈడు పిల్లలందరినీ బడికి పంపండి. తల్లిదండ్రులు ఆలోచించండి.
బడిఈడు పిల్లలందరూ బడికి పనికి, పిల్లల బడికి, పెద్దల పనికి.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సంగం నందు చేపట్టినటువంటి ఈ మానవహారము ర్యాలీ నేను బడికి పోతా అనేటువంటి కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వం బడిఈడు పిల్లలందరూ బడిలో ఉండే విధంగా చేపట్టినటువంటి ఒక కార్యక్రమానికి కొనసాగింపుగా ఈరోజు మన పాఠశాల స్థాయిలో మన గ్రామంలో తల్లిదండ్రులందరికీ అలాగే బడి మానేసిన పిల్లలందరికీ అవగాహన కల్పించడం కోసం చేపట్టినటువంటి కార్యక్రమం. బడిఈడు దాటిపోయిన తర్వాత నేను చదవలేదని బాధపడే వాళ్ళు కోకొల్లలుగా ఉన్నారు. అలాంటి దౌర్భాగ్య స్థితికి ఎవరు రాకుండా ఇలాంటి రోజులు కూడా ఈ సాంకేతికంగా అద్భుతాలు సాధిస్తున్నటువంటి ఈ రోజుల్లో పిల్లలు బడికి దూరంగా ఉండడం అనేది మనకందరికీ కూడా విచారకరమైనటువంటి విషయము. అలాంటి దుస్థితి ఏ పిల్లవాడికి ఈ రాష్ట్రంలో మన గ్రామంలో రాకూడదని మన మండల విద్యాశాఖ మరియు జీబీకేఆర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కలిసి చేపట్టినటువంటి ఈ కార్యక్రమం అందరు తల్లిదండ్రులకి బడి మానేసిన పిల్లవాడు తిరిగి బడికి రావడానికి, చదువుకుంటే కలిగేటువంటి తన ఉన్నతమైనటువంటి లక్ష్యాలను సాధించుకోవడానికి కావాల్సినటువంటి ఒక మార్గదర్శకత్వం కోసం, మనం అందరికీ అవగాహన కల్పించడం కోసం మన బాధ్యతగా ఈరోజు చేపట్టినటువంటి ఈ కార్యక్రమం పాఠశాల ప్రధానోపాధ్యాయులు బుజ్జయ్య గారు మరియు సిబ్బంది యావన్ మంది, మరి మా మండల విద్యాశాఖ అందరూ పాల్గొన్నారు. పాల్గొని ఓపికగా ఈ ర్యాలీని విజయవంతం చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.